ఈ వీడియోలో మనం ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి లేదా ఏ అనేటువంటి అచ్చుతో ప్రారంభమయ్యేటువంటి పదాల్ని చదవడం రాయడం నేర్చుకుందాం. ఏనుగు, ఏ ను గు గాకుకారం గు, ఏనుగు. ఏకదంతుడు, ఏ క ఏక, దంతుడు దం తు డు, ఏకదంతుడు ఒకే దంతం కలిగినవాడు. వినాయకుడు. ఏనుగు, ఏకదంతుడు. ఏలా, ఏ ల ఏల. ఏకు, ఏ కు ఏకు. ఏరు, ఏ రు ఏరు. ఏలిక, ఏ లి క ఏలిక. ఏడుపు, ఏ డు పు, పాకి ఉకారమిస్తే పు, ఏడుపు. ఏడాది, ఏ డా ది ఏడాది, సంవత్సరం అని అర్థం. ఏల, ఏకు, ఏరు, ఏలిక, ఏడుపు, ఏడాది. ఏమిటి, ఏ మీ మాకేకారం టి టాకికారం ఏమిటి. ఏది, ఏ ది ఏది, క్వశ్చన్ ప్రశ్న మాట ఇది ఏది. ఏడు, ఏ డు ఏడు. ఏడ్చు, ఏ డూకి డారాసుకారం డు ఏడు, దీనికి చావుతిస్తే ఏడ్చు. ఏబది, ఏ బ ది యాబది అంటే 50. ఏగాని, ఏ గా ని ఏగాని. ఏమిటి, ఏది, ఏడు, ఏడ్చు, ఏబది, ఏగాని. ఏకాకి, ఏ కా కి ఏకాకి. ఏకము, ఏ క ము ఏకము.
ఏతము, ఏ త ము ఏతము. ఏనాళ్ళు, ఏ నా ళ్ళు ళారాసి ఉకారం ళ్ళు లావతిస్తే ఏనాళ్ళు. ఏకావళి, ఏ కా వ ళి ఏకావళి. ఏలుబడి, ఏ లు ఏలు బడి ఏలుబడి. ఏకాకి, ఏకము, ఏతము, ఏనాళ్ళు, ఏకావళి, ఏలుబడి. ఇవన్నీ కూడా పెదబాల శిక్షలో ఇచ్చినటువంటి పదాలు. ఏరువాక, ఏ రు ఏరు వా క ఏరువాక. ఏరాలు, ఏ రా లు ఏరాలు. ఏతెంచు, ఏ తే ఏతే ఏతెం చు ఏతెంచు. ఏరువాక, ఏరాలు, ఏతెంచు. ఏకాదశి, ఏ కా ఏకాదశి the C Ekadashi. Ekaveedu, ఏ క ఏక we do Ekaveedu. ఏకదృష్టి, ఏక అంటే ఒకటి అని అర్థం. ఏక దృష్టి, దృ ష్టి షీరాసి టావత్తు ఏకదృష్టి. ఏకాదశి, ఏకవీడు, ఏకదృష్టి. ఏర్పాటు, ఏ రా ఏరా ఏర్పా పావతిస్తే టు టాకి ఉకారమిస్తే టు ఏర్పాటు. ఎలా పర్ని, ఏ లా ఎలా పర్ని ప రీ రాసి రీకి అణావత్తి ఇవ్వాలి. ఎలా పర్ని. ఏకపత్ని, ఏ క ఏక పత్ని ప తి పతి, పతి అంటే భర్త, నావతిస్తే పత్ని. ఏకపత్ని అంటే ఒకే భార్య అని అర్థం, ఒక భార్య అని అర్థం. ఏటిరేడు, ఏటి ఏ టి ఏటి రేడు రే do ఏటిరేడు.
ఏకోనము. ఏ కో ఏకో న ము ఏకోనము. ఏటికోళ్ళు. ఏ టి ఏటి కోళ్ళు కో ళ్ళు లా రాసి ఉకారం ళ్ళు లా ఒత్తిస్తే ళ్ళు ఏటికోళ్ళు. ఏటిరేడు ఏకోనము ఏటికోళ్ళు. ఏలినవారు. ఏ లి న వా రు ఏలినవారు. ఏకీభావము. ఏ కీ ఏకీ భావము భా ఒత్తు భా భా వ ము ఏకీభావము. ఏకదండి. ఏ క ఏక దండి దం డి ఏకదండి. ఏలినవారు ఏకీభావము ఏకదండి. ఏడుగురు. ఏ డు ఏడు గు గాకుకారం గు రు రాకుకారం ఏడుగురు. ఏకాంగము. ఏ కా ఏకాం గ ము ఏకాంగము. ఏకాంతము. ఏ కా ఏకాం త ము ఏకాంతము. ఏడుగురు ఏకాంగము ఏకాంతము. ఏటవాలు. ఏ ట ఏట వా లు ఏటవాలు. ఏలుకొను. ఏ లు ఏలు కొను కో ను ఏలుకొను. ఏలకికాయ. ఏ ల కి ఏలకి కాయ ఏలక్కాయ కా య ఏటవాలు ఏలుకొను ఏలకికాయ. ఏకోదరుడు. ఏ కో the రు do ఏకోదరుడు. ఉదరము అంటే పొట్ట. ఏకోదరుడు. ఏకఛత్రము. ఏకఛత్రము చ త్ర తాకరావతు ఏకఛత్ర ము ఏకఛత్రము. ఏమరపాటు ఏ మ ర ఏమర పాటు పా టు ఏమరపాటు. ఏకోదరుడు ఏకఛత్రము ఏమరుపాటు. ఏకశృంగము ఏ క ఏక శృంగము శృ శృం గ ము ఏకశృంగము. యావగించుకొను ఏవ గించు గిం చు యావగించు కొను కో ను యావగించుకొను. ఏకీభవించు ఏ కీ భ ఏకీభ వించు విం చు ఏకీభవించు. ఏకశృంగము యావగించుకొను ఏకీభవించు. ఏకజన్ముడు ఏక జన్ముడు జ నుము అంటే నువ్వు రాసి మావత్తు ఏకజన్ముడు ఏకజన్ముడు. ఏకకాలికము ఏక కాలికము కా లి క ము ఏకకాలికము. ఏకపింగళుడు ఏక పింగళుడు పిం గ లు డు ఏకపింగళుడు ఏకజన్ముడు ఏకకాలికము ఏకపింగళుడు. ఏలికపాము ఏ లి క ఏలిక పాము పా ము ఏలికపాము. ఏకరాత్రము ఏ క ఏక రాత్రము రా త్ర రాత్ర ము ఏకరాత్రము. ఏకభూమము ఏకభూమము ఏక భూ మ ము ఏకభూమము. ఏలికపాము ఏకరాత్రము ఏకభూమము. ఏకకుండలుడు ఏక ఏక కుండలుడు కుం డ లు డు ఏకకుండలుడు. ఏకతాళము ఏ క ఏక తా ళ ము ఏకతాళము.
ఏకముఖము, ఏ క ఏక ముఖము ము ఖ ముఖ ము ఏకముఖము. ఏకకుండలుడు, ఏకతాళము, ఏకముఖము. ఏడు కొండలు, ఏ డు ఏడు కొండలు కొం డ లు లాకుకారం ఏడు కొండలు. ఏకాకి అంటే ఒంటరితనం. చిన్ని వాక్యం. ఏకాకి అంటే అం టే టాకి ఏకారం. ఏకాకి అంటే ఒంటరితనము, ఒంటరిగా ఉండడం. ఓం టా రి ఒంటరి తనము, తా నా ము ఫుల్ స్టాప్. ఏకాకి అంటే ఒంటరితనము. ఏడు కొండలు, ఏకాకి అంటే ఒంటరితనము. ఏటికోళ్ళు అనగా పెళ్లిలోని తంతు. ఏటికోళ్ళు, ఏ టి ఏటి కోళ్ళు కో ళ్ళు లావుతు. ఏటికోళ్ళు అనగా ఆ నా గా. ఏటికోళ్ళు అనగా పెళ్లిలోని తంతు. పెళ్లిలోని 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 తంతు తం తు తాకుకారం. ఏటికోళ్ళు అనగా పెళ్లిలోని తంతు. శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు. ఏతో ప్రారంభించాలి కాబట్టి ఏకపత్ని వ్రతుడు శ్రీరామచంద్రుడు అని రాద్దాం. ఏక పత్ని ఏకపత్ని వ్రతుడు వ్ర తు డు. ఏకపత్ని వ్రతుడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు శ్రీ రామ చంద్రుడు చం దృ దూరాసి రావుతు చంద్రుడు. ఏకపత్ని వ్రతుడు శ్రీరామచంద్రుడు. ఏడుకొండలపైన వెంకటేశ్వర స్వామి. ఏడుకొండలపైన ఏడు కొండలపైన కొం డా ల పై నా. ఏడు కొండలపైన వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర లేకపోతే వెంకటేశ్వర ఏది రాసినా పర్లేదు. వెంకటేశ్వర, వెంకటే స్వ, సాకు వావత్తు, ర వెంకటేశ్వర స్వామి, సారాసి వావత్తు, స్వామి, ఫుల్ స్టాప్. ఏడుకొండలపైన వెంకటేశ్వర స్వామి. ఇవి మనకి పెదబాల శిక్షలో ఇచ్చినటువంటి ఏ అక్షరంతో లేదా ఏ అనేటువంటి అచ్చుతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు. వీటిని మనం చదవడం రాయడం నేర్చుకున్నాం.